హాయ్ అండి, welcome to Athamma chethi ruchulu. నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో మనం గ్రీన్ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా నేను స్టవ్ మీద కుక్కర్ తీసుకొని అందులోకి ఒక four to five tablespoons అంత ఆయిల్ వేసి రెండు తెల్ల వెల్లుల్లి రెమ్మలు, రెండు ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను, టూ టమాటోస్ అనేది కట్ చేసి వేసుకున్నాను, ఒక ఇంచు దాకా చెక్క, స్టోన్ పువ్వు అనేది కొంచెం వేసుకున్నాను. ఇదన్నీ మనకి దీనిలో బాగా ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వాలండి. మనం ఇలా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత పెద్ద గుప్పెడు సైజ్ అంతా కొత్తిమీర, ఇంకా ఫుల్ హ్యాండ్ ఫుల్ ఆఫ్ పుదీనా అనేది వేసుకోవాలి. ఇది మళ్ళీ మనం కొంచెం బాగా ఆయిల్లో రోస్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మనకి ఎంత బాగా రోస్ట్ అవుతే అది పచ్చి వాసన అనేది లేకుండా టేస్ట్ అనేది చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. సో మనం గ్రీన్ చికెన్ ఫ్రై చేయాలంటే మనం మెంత మెంతాకు కానీ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పుదీనా కొత్తిమీర మాత్రం తీసుకుంటా ఉన్నాను. నెక్స్ట్ నేను దీని అన్ని ఇదన్నీ తీసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. సేమ్ కుక్కర్లోకి ఇంకో four to five tablespoons oil వేసి రెండించులంత చెక్క, హోల్ స్పైసెస్ అనేది మొత్తం టూ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకున్నానండి. ఇదన్నీ ఆయిల్లో మనకి డీప్ ఫ్రై అవ్వాలి. ఇలా డీప్ ఫ్రై అవ్వడం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి నేను ఒక కేజీ దాకా చికెన్ వేసుకుంటాను. చికెన్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. చికెన్ ఫ్రై అయ్యడానికి స్టార్టింగ్లోనే మనం ఎప్పుడైనా సరే చికెన్ ఫ్రై చేసుకోవాలంటే సాల్ట్ ఇంకా పసుపు అనేది స్టార్టింగ్లోనే వేసి మనం బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే స్టార్టింగ్లో ఫ్రై ఫ్రై చేసుకుంటానండి. ఇలా ఫ్రై చేయడం వల్ల చికెన్ అనేది నీసు వాసన లేకుండా ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో సాల్ట్ పసుపు వేసి నేను ఇలా బాగా ఫ్రై చేసుకున్నాను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చికెన్ అనేది బాగా ఉడుకుతూ ఉడికి అందులో ఉండే వాటర్ అంతా వెళ్ళిపోయి ఆయిల్ అనేది బయట వస్తుందండి. అలా వచ్చినప్పుడు మనం ఈ పేస్ట్ మొత్తాన్ని వేసి, నాకు ఇక్కడ ఒక కప్ దాకా పేస్ట్ అయింది. మొత్తం పేస్ట్ నేను వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా పేస్ట్ అనేది ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇంకో టూ టు త్రీ మినిట్స్ దాకా లో ఫ్లేమ్లో పెట్టి పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత మీకు ఎలా కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీని బేస్ చేసుకొని మీరైతే వాటర్ యాడ్ చేసుకోండి. ఎవరికైనా అలానే గట్టిగా తినాలనిపిస్తే ఇది చిన్ని బాయిలర్ చికెన్ కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. వాటర్ నెసెసిటీ అనేది అవసరం ఉండదు. సో మీరు దీన్ని బేస్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇందులోకి ఒక పెద్ద కప్ అంతా పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసి వేసుకుంటానండి. ఇది పే ఈ పేస్ట్ వేయడం వల్ల కొంచెం స్వీట్నెస్ వస్తుంది. సో కారం అనేది మీరు ఇప్పుడు లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవాలి.
అంతేనండి, ఈ చికెన్ మనం ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అయిన గ్రీన్ చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్ వల్ల నేను ఇంకా ఇంట్రెస్ట్గా వీడియోస్ చేస్తాను. ఫైనల్లీ మన గ్రీన్ చికెన్ అనేది.